ఇది మన ఇంక్యుబేటర్ అండి. మనం అక్కడి నుంచి తెచ్చిన ఎగ్స్ అన్ని కూడా మనం ఇక్కడ ఇంక్యుబేటర్లో పెడతాము. పార్ట్ ఆఫ్ కొన్ని కొన్ని ఎగ్స్ మనం ఇక్కడ ఇంక్యుబేటర్లో పెడతాము. దీంట్లో ఏంటంటే లైక్ మనకి సో ఈ ట్రేస్లో ఎగ్ వచ్చి 18 డేస్ వరకు ఈ ట్రేస్లో ఉంటుందండి. సో 18 డేస్ తర్వాత ఏం చేస్తామంటే మనం ఈ ఎగ్స్ తీసి మనం కింద పెడతాం.
ఇంకోటి.
సో 18 డేస్ వరకు ఈ ట్రేలో ఎగ్స్ ఉంటాయి. 18 డేస్ తర్వాత మనం 18 డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఎగ్స్ అన్ని తీసి మనం ఈ కింద ట్రేలో పెడతాము. సో 21 డేస్కి చిక్స్ అనేవి మనకి బయటకు వస్తాయి. ఇందులో నుంచి చిక్స్ బయటకు వస్తాయి. సో 21 డేస్ వరకు మనం టెంపరేచర్ వచ్చి 99 నుంచి 99.9 వరకు మెయింటైన్ చేయాలి. వేరే అంతకంటే ఎక్కువ అయితే కనుక ఆటోమేటిక్ సెన్సర్స్ ఉంటాయి. సో టెంపరేచర్ కట్ ఆఫ్ అయ్యి ఫ్యాన్ ఆన్ అవుతుంది. సో హీటర్స్ ఆఫ్ అయిపోతాయి, టెంపరేచర్ బయటకు వెళ్తుంది. అండ్ హ్యూమిడిటీ వచ్చి మనకి 85 నుంచి 86 మధ్యలో ఉండాలి. సో అది కూడా హ్యూమిడిటీ కూడా ఆటోమేటిక్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. సో దాన్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎవ్రీ 1 అవర్కి ఎంత హ్యూమిడిటీ ఉంది, ఎంత టెంపరేచర్ ఉందని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా ఎవ్రీ 1 అవర్కి ఈ ట్రే అనేది రొటేట్ అవుతూ ఉంటుంది up and down. So every 1 అవర్కి ఈ ట్రే రొటేట్ అవుతూ ఉంటుంది. సో ఈవెన్గా టెంపరేచర్ అంతా స్ప్రెడ్ అయ్యి సో 21 డేస్కి మనకి చిక్ అనేది రెడీ అవుతుంది ఇంక్యుబేటర్. ఈ హ్యాచరీ వచ్చి మనకి 10,000 కెపాసిటీ హ్యాచరీ అండి. సో ఎవ్రీ వీక్ మనం దీంట్లో 3,000 ఎగ్స్ పెడుతుంటాము. సో ఎవ్రీ వీక్ మనకి 3,000 ఎగ్స్ ప్రొడక్షన్ ఉంటుంది. మన హ్యాచరీ వచ్చి మనకి 10,000 కెపాసిటీ అండి. సో మనకి ఎవ్రీ వీక్ మనకి 10,000 చిక్స్ వరకు ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. సో మనం 10,000 చిక్స్ వరకు మనం ఎవ్రీ వీక్ మనం బయట ఎవరైతే ఇంట్రెస్టెడ్ farmers ఉన్నారో వాళ్ళకి మనం బయటకి ఇస్తుంటాము. సో 10,000 చిక్స్ హ్యాచింగ్ కెపాసిటీ ఉన్న ఇంక్యుబేటర్ ఇది మనకి. సో ఫస్ట్ డే చిక్ మనం బయటకు తీసినప్పుడు ఏంటంటే మనం మిరాక్స్ వ్యాక్సిన్ వేస్తాము. సో బయటకు తీసేటప్పుడే మనం దీనికి వ్యాక్సిన్ వేసి దీన్ని మనము బ్రూడింగ్కి షిఫ్ట్ చేస్తుంటామండి. సో బ్రూడింగ్లో ఏంటంటే మనకి ఫస్ట్ 21 డేస్ వరకు మనము దీన్ని ఒక 37 నుంచి 40 డిగ్రీ టెంపరేచర్ మధ్యలో మనం ఫస్ట్ 21 డేస్ ఉంచడం జరుగుతుంది. సో ఆ తర్వాత మనం ఫస్ట్ డే మనం మెరాక్స్ వేసేస్తాము, సెవెంత్ డే మనం లసోటా వేస్తాము, మళ్ళీ 14th day Gumboro వేస్తాము, మళ్ళీ 21st day LaSota వేస్తాము అండ్ 28th day Gumboro vaccine వేస్తామండి. సో ఈ వ్యాక్సిన్స్ అన్నీ కంప్లీట్ అయ్యి 1 మంత్ అవుతుంది. సో ఎవరైనా మనం ఈ 1 మంత్ చిక్స్ కావాలంటే వాళ్ళకు కూడా మనం వ్యాక్సిన్స్ ఆల్ వ్యాక్సిన్స్ కంప్లీట్ అయిన 1 మంత్ చిక్స్ కూడా ఇస్తుంటాము.